పేతురు యోహాన్లు చెప్పిన వెంటనే, యేసు నామమున నడువు అని చెప్పిన వెంటనే, నెంబర్ 1 అతడు లేచాడు, నెంబర్ 2 అతడు నిలిచాడు, నెంబర్ 3 అతడు నడిచాడు, నెంబర్ 4 అతడు గంతులు వేశాడు, నెంబర్ 5 అతడు దేవుణ్ణి స్తుతించాడు, నెంబర్ 6 దేవాలయానికి వెళ్ళాడు. విన్నారు కదా, అతడు లేచి నిలిచి నడిచి గంతులు వేస్తూ ఉన్నట్లుగా చూస్తూ ఉన్నాం. ఆధ్యాత్మిక కుంటితనం, ఆధ్యాత్మికంగా లేవలేని స్థితి, ఆధ్యాత్మికంగా నిలువలేని స్థితి, ఆధ్యాత్మికంగా నడవలేని స్థితి నీ జీవితంలో ఉంటే గంతులు వేసే అనుభవంలోనికి నీ ప్రియ ప్రభు నిన్ను తీసుకురావాలని ఆశపడుతున్నాడు. ఉన్న పాటున ఉన్న చోటున ఆ యొక్క కుంటివాడు ఏ రీతిగా ఈ భక్తుల వైపు తేరి చూచాడు, ఆ ప్రభు వైపు తేరి చూడుమని ప్రభు పేరిట నేను మనవి చేస్తూ ఉన్నాను. మంచిది. గంతులు వేయచ్చు, కొండల మీదను ఎగసి దాటుచు మెట్టల మీదను అతడు వచ్చుచున్నాడు. 9వ వచనం, నా ప్రియుడు ఇర్రి వలె ఉన్నాడు, లేడి పిల్ల వలె ఉన్నాడు. అదుగో మన గోడకు వెలిగా అతడు నిలుచుచున్నాడు, కిటికీ గుండా చూచుచున్నాడు, కిటికీ కంతగుండా తొంగి చూచుచున్నాడు. ప్రియులరా, లేళ్ళు ఇర్రి అంటే దుప్పి. నా ప్రియుడు దుప్పు వలె ఉన్నాడు, నా ప్రియుడు లేడి పిల్ల వలె ఉన్నాడు. నేను ఇంతకుముందే చెప్పాను, పాలస్తీనా దేశంలో అక్కడ నివసించేవారు లేడి పిల్లలను దుప్పి పిల్లలను పెంచుకుంటారు. అవంటే వారికి ఇష్టం. కాబట్టి ఇక్కడ రాయబడిన భాషను మనం అర్థం చేసుకోవాలి. నా ప్రియుడు ఎలాగున్నాడు అని అంటే, నేను ఎక్కువగా ప్రేమించి ఇర్రి వలె లేడి పిల్ల వలె ఉన్నాడు. అవును, మనము ప్రేమించే ఆ ప్రియ ప్రభువును మనకు ఇష్ట దైవముగా ఆరాధించాలి, స్తుతించాలి. ప్రియులరు, ఆ ప్రియుని కంటే వేరైనది మన యొక్క జీవితాల్లో ఏది ఉండకూడదు. నీకు ఆ ప్రియునికి మధ్య ఏది ఉందో నువ్వు ఆలోచించి ఆ మధ్యపు గోడను తొలగించాలి అని ప్రభు పక్షంగా నేను మనవి చేస్తూ ఉన్నాను. ఈ లేడి, ఈ ఇర్రి మనం ఆలోచించినట్లయితే చాలా సాధు జంతువులు, చాలా మృదు స్వభావం కలిగినవి. చిన్న బెడ్ వేసిన వెంటనే అవి పరిగెట్టే రీతిగా ఉంటాయి. లేడీ ఇర్రికున్న లక్షణం ఏమిటనగా చాలా చురుకుగా ఉంటాయి. ఈ మాటలు నేను చెబుతూ ఉండగా ఆధ్యాత్మిక జీవితంలో కూడా మనము మృదు స్వభావం కలిగి ఉండాలి, ఎట్ the same time చురుకుగా ఉండాలి అని నేను మనవి చేస్తున్నాను. సేవా జీవితంలో ఎన్నడూ కూడా సోమరితనంగా ఉండడానికి వీలు లేదు.